శ్రీకృష్ణుడికి ఎవరు రాఖీ కట్టారో తెలుసా? రాఖీ పండుగ వెనుక ఉన్న మహాపురాణ కథ. శ్రీకృష్ణుడి చేతికి రాఖీ కట్టిన ద్రౌపది దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా ఉత్సాహంగా జరుపుకునే రాఖీ పండుగను ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి రోజున నిర్వహిస్తారు. రాఖీ పండుగ అంటే రక్షణ బంధం, సోదర సోదరీమణుల మధ్య ప్రేమ, అనుబంధాన్ని గుర్తు చేసే ఒక పవిత్రమైన పండుగ. ఈ పండుగ రోజున సోదరి తన సోదరుడి చేతికి రాఖీ కట్టి అతని రక్షణను కోరుకుంటుంది. అదే సమయంలో సోదరుడు తన శక్తి సహాయంతో ఎప్పుడూ తన సోదరికి రక్షకుడుగా ఉంటున్నాడన్న హామీ ఇస్తాడు. ఈ పండుగ కుటుంబానికి, స్నేహితులకు మధ్య ప్రేమను, బంధాలను మరింత గాఢం చేస్తుంది. రాఖీ పండుగకు సంబంధించిన పలు పురాణ కథలు వినిపిస్తాయి. వాటిలో ఒక కథ ఎంతో ఆసక్తికరమైనది. మహాభారత కాలంలో జరిగిన ఒక సంఘటన ఈ పండుగకు ఆత్మను ఇచ్చింది. ఇక్కడ శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో శిశుపాలుడిని సంహరించిన తరువాత సుదర్శన చక్రం తిరిగి తీసుకునేటప్పుడు ఆయన చేతి మణికట్టుకు గాయమవుతుంది. ఆ గాయాన్ని చూసి అక్కడున్న ద్రౌపది వెంటనే తన చీర కొంగును తీసుకుని శ్రీకృష్ణుడి చేతికి రాఖీలా కట్టి ఇచ్చింది. ఈ చర్యతో ఆమె తన రక్షకుడికి రక్షణ కల్పించింది. అందుకు కృతజ్ఞతగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఎల్లప్పుడూ రక్షిస్తానని హామీ ఇచ్చాడు. ఈ సంఘటన కారణంగా కౌరవ సభలో ద్రౌపది వస్త్రాపహరణానికి శ్రీకృష్ణుడు అతని శక్తితో ఆమెకు సహాయం చేసి ఆమెను కాపాడుతాడు. ఇంకో కథ ఉంది, ఇంద్రుడు ఇంద్రానికి సంబంధించింది. ఒకప్పుడు దేవతలు రాక్షసుల మధ్య యుద్ధం జరుగుతూ ఇంద్రుడు ఓటమి దశలో ఉన్నప్పుడు ఇంద్రాణి శ్రీకృష్ణుడికి ఆశ్రయించి రక్షణ కోసం సహాయం కోరింది. శ్రీకృష్ణుడు తనకు ఉన్న పవిత్ర రాఖీని ఇంద్రాణికి ఇచ్చి దాన్ని ఇంద్రుడి చేతికి కడితే అతడికి ఓటమి తప్పుతుందని చెప్పాడు. ఆ రాఖీ వల్ల ఇంద్రుడు యుద్ధంలో విజయం సాధించాడు. అప్పటి నుంచి రాఖీ పండుగను సోదరి సోదరీమణుల మధ్య రక్షణ బంధానికి గుర్తుగా జరుపుకోవటం ప్రారంభమైంది. అలాగే ఈ పండుగ సోదరుల సోదరీమణుల మధ్య ప్రేమ, విశ్వాసం, సహకారం పెంచే ఒక అందమైన సంస్కృతి. ఈ రోజు ప్రతి సోదరి తన సోదరుడి సురక్ష కోసం రాఖీ కట్టి ఆయన శ్రేయస్సు కోరుకుంటుంది. సోదరుడు కూడా తన సోదరి జీవితానికి ఎప్పుడూ రక్షకుడుగా ఉండేందుకు హామీ ఇస్తాడు.